Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం.
విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని వెంటనే, విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని వెంటనే, విలేకరులపై దాడులను, విలేకరులపై జరుగుతున్న దాడులను, విలేకరులపై జరుగుతున్న దాడులను, విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని వెంటనే, విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని వెంటనే,
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే.
విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని వెంటనే, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరులపై జరుగుతున్న దాడులను, విలేకరులపై జరుగుతున్న దాడులను, విలేకరులపై జరుగుతున్న దాడులను వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
ఇటు పక్క తిరిగితే పిలుస్తారు.
విలేకరులపై జరుగుతున్న దాడులను వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి వెంటనే, విలేకరులపై జరుగుతున్న దాడులను, విలేకరులపై జరుగుతున్న దాడులను వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి జర్నలిస్టుల యూనియన్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇటీవల కాలంలో విశాఖపట్నంలో మరి మన మాజీ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు మరి అతని ప్రవర్తన విషయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాడు. అవి వ్యక్తిగత ప్రవర్తన, అవి దా విషయంలో కూడా రాజకీయం చేస్తున్నారు. అయితే విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు విలేకరులతో ఎలా మాట్లాడాలి, ఏ సమస్యల గురించి మాట్లాడాలి, నిజాలనేవి విలేకరుల దృష్టికి తీసుకురావాలి. కానీ అంగు ఆర్భాటం ఉన్నదనే ఉద్దేశంతో మేము చెప్పిన మేము ఏది చేసినా చలామణి అవుతుందనే దురాలోచనతో విలేకరులనే విశ్వాసం కూడా లేకుండా వాళ్ళని గౌరవించకుండా అగౌరవపరుస్తూ వ్యాఖ్యలు చేయటం దురదృష్టకరం. ఇలాంటి వాటిని మేము ఖండిస్తున్నాం. ఇలాంటివి జరిగితే మేము సహించాం. ఎందుకంటే విలేకరులు అంటే ప్రజలకి ప్రభుత్వానికి వారధులు. నీకెంత హక్కు ఉందో మాకంత హక్కు ఉంది. విలేకరుల హక్కుని ఏ ప్రభుత్వ పాలకుడు కూడా ఖండించే అంత దమ్ము ధైర్యం లేదు. ఎవరైతే అలా ప్రవర్తిస్తారో వాళ్ళకి తగిన శాస్తి అనేది తప్పకుండా చేస్తాం. విలేకరులు అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళకున్న గౌరవ మర్యాదల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించాలి. అలా పాటించకపోతే మీ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుందో మేము ఛాలెంజ్ చేసి మరి మీ భవిష్యత్తుని ఏం చేయాలంటే అది చేసే కెపాసిటీ మాకుంది. మీకు ఈరోజు డబ్బు ఉండొచ్చు, బలం ఉండొచ్చు, ఏదుండా ప్రజాబలంతో మేము మాత్రం మిమ్మల్ని ఏది చేయాలన్నా చేయగలం. మేము ప్రజల పక్షం, ప్రజలకి అన్యాయం జరిగితే మేము సహించాం. అలాగనే మీ వ్యక్తిగత విషయాలు పబ్లిక్గా ఇంత బయటకు వచ్చినప్పుడు మీరు మానవత్వం కలిగిన వాడితే మరణించాలి ఒక రకంగా. ఎందుకంటే ఆ స్థాయిలో ఉండి ఒక లేడీ విషయంలో నువ్వు ఇట్లా పబ్లిక్ కావటం సరైన పద్ధతి కాదు. మరి అలాంటి షాప్ కింద నీరులాగానే ఉండాలి కానీ వ్యక్తిగత విషయాలు బయటికి రాకూడదు. అవి కూడా మరి వ్యక్తిగత విషయాలు కూడా బయటకు వచ్చి నీ యొక్క పరువు ప్రతిష్ట ఏమవుతుందో గుర్తు చేసుకొని ఇప్పుడైనా నువ్వు మారాలని విజయసాయి రెడ్డిని కోరుతూ, ఇలాంటి విషయాల్లో నువ్వు ఇంకా మారకపోతే నీకు తగిన బుద్ధి చెబుతావని హెచ్చరిస్తూ ఉన్నావు.
విలేకరులంటే ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో పనిచేస్తున్న విలేకరులపై విజయసాయిరెడ్డి గారు, మీరు రాజ్యసభ సభ్యులై ఉండి అంత పెద్ద పదవి అనుభవించి ఇలా దురుసుగా తల తిక్కగా మాట్లాడడం చాలా దురదృష్టకరం. గతంలో విలేకరుల పట్ల అనుచితంగా వ్యవహరించి మీరు ఆ గతంలో అక్రిడేషన్లు తీసేసిన ఆ పాపంతోనే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి. అందులో ఎటువంటి మొహమాటం లేదు, అది వాస్తవం. మీరు ఇదే విధంగా ఇదే పోకడతో, ఒంటెద్దు పోకడతో అధికారం ఉంది కదా, డబ్బు ఉంది కదా అనే మదంతో విలేకరుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తే ఈసారి ఆ పదకొండు కూడా సీట్లు రావని చెప్పేసి హెచ్చరిస్తూ, విలేకరులు మీ అంగు ఆర్భాటాలకి మీ గొప్పలకి విలేకరులు కావాలి, కానీ మీరు చేసే తప్పులను ఎత్తి చూపితే విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తారా? మీరు నోరు అదుపులో పెట్టుకోండి విజయసాయి రెడ్డి గారు. మేము గారు అని ఇప్పుడు కూడా సంబోధిస్తాం, అది మా సంస్కారం. ఆ సంస్కారం లేకుండా మీరు మాట్లాడడం అది ఏ పార్టీతో మీరే అర్థం చేసుకోండి. మీకేదైనా మీపై అసత్య ప్రచారమే జరిగిందంటే చట్టాలు ఉన్నాయి, చట్టాల ద్వారా మీరు దానిపై చట్టాల ద్వారా వెళ్ళాలి తప్ప నోటికొచ్చినట్టు నోటి ద్వారా తీర్చుకుంటే రేపు రానున్న ఎన్నికల్లో కూడా విలేకరు అనే ఒక హక్కుతో మేము మీకు వార్నింగ్ ఇస్తున్నాం. ఈసారి అలా మళ్ళీ రిపీట్గా నైస్ అయితే మీరు ఈసారి ఇంటికే పరిమితం అవుతారు. ఇంటికి కూడా కాదు, జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సిందే, అది గుర్తుపెట్టుకోండి. జై హింద్. విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి.
సీనన్న, ఒక్క నిమిషం. దూషించాడు. దానికి నిరసనగా ఆ, రాష్ట్ర ఏపీడబ్ల్యూజే కమిటీ మొత్తం నిరసన వ్యక్తం చేస్తుంది. దానిలో భాగంగా మిమ్మల్ని కలవడం.